ఈరోజు ఎంతో చాకచక్యంగా ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి గత ఐదేండ్లు పనిచేసిన ప్రభుత్వం గిరిజన పిల్లలకు తేలేని స్కూల్ని ఈరోజు మూడు నెలల కాలంలోనే ఎమ్మెల్యే అయ్యి కొట్టాల చెరువులో గిరిజన పిల్లల కోసం, గిరిజన చదువుల కోసం ఉన్నతమైన పాఠశాల తీసుకువచ్చి దానికి భూమి పూజ చేయడం జరిగింది. అలాగనే అటవీ శాఖ అధికారులకు కానీ గిరిజనులని, చెంచులని మీరు ఎలాంటి ఇబ్బందులు పెట్టకూడదు. మీ హక్కులు మీకు ఉంటాయి. మేము అవసరమైతే సీఎం దృష్టికైనా తీసుకెళ్తాం. కానీ మీ హక్కుల కోసం గిరిజనులని, చెంచులని ఇబ్బంది పెడితే సహించడు ఈ బుడ్డా రాజశేఖర్ రెడ్డి అని ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ప్రెస్ మీట్లో.
కాదనను. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీకు ఇచ్చేట అది కూడా మా దృష్టిలో ఉంది. ముఖ్యమంత్రి గారి దృష్టికి అనేక మార్లు తీసుకుపోతున్నాం. ఎందుకైతే ఈ అటవీ హక్కుల మీద ఆ హక్కుల మీద ఏదైతే మీకు చాలా హక్కులు ఉన్నాయి, అవి కూడా కాపాడడానికి మేము ప్రయత్నం చేస్తాం. వృత్తి నేను ఎప్పుడు కాదనను, కానీ చదువు ఖచ్చితంగా ఉండాలి. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. హాస్టల్ని ఇంకా పెంచాల్సిన బాధ్యత ఉంది. ఇది మన ఒక్క ఊరికే కాదు, మండలంలో అన్ని గ్రామాలకు వస్తుంది. బయలుటు కూడా ఇంకొకటి వస్తుంది. కాబట్టి మనం ఈ మండలంలో సఫిషియెంట్గా సరిపోయేటట్టు మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఫ్యూచర్లో సిక్స్త్ సెవెంత్ అని చెప్పినాడు, హై స్కూల్ కూడా వచ్చే స్థాయికి తెచ్చుకోవాలి మనం దీన్ని. అది కూడా గుర్తుపెట్టుకోండి, అది కూడా రావాలి. సో ఇవన్నీ జరుగుతాయి. మనం కూడా కష్టపడతా ఉంటే మనవాడు బ్రహ్మాండంగా ఈరోజు ఇరవై మంది ఉన్న స్టూడెంట్స్ని నూరు మందికి తీసుకొచ్చినా అంటే ఎంత కష్టపడితే అంతమంది పిల్లలు చేసుకోగలరు చెప్పు. మనవాడు కష్టపడేదానికి మీరు కూడా సహకారం ఇచ్చినారనేది అర్థమవుతూ ఉంది. ఇట్లాంటిదే ఈ విషయాలలో కూడా ఇస్తే ఇంకా మీరు బ్రహ్మాండంగా బాగుపడతారు. దయచేసి ప్రభుత్వం ఇచ్చే సహకారాన్ని మీరు కూడా, అంటే పెన్షన్లు రాలేదు ఇంకా అవన్నీ చెప్పారు. రేపు ఈ నెల నుంచి నాకు తెలిసి స్టార్ట్ అయితే కొత్త పెన్షన్లు కూడా మా ఎవరెవరికి లేవో, పోయినసారి కూడా మీకు చెంచులకు ప్రత్యేకంగా గతంలో అరవై సంవత్సరాలకి మీకు పెన్షన్ ఉండేది. మీకు గుర్తుందో లేదో, చంద్రబాబు నాయుడు గారు పోయినసారి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సిద్ధాపురం రిజర్వాయర్ మనం ఓపెన్ చేసినప్పుడు ఆ రోజు మీటింగ్లో ప్రామిస్ తీసుకున్నాం, చెంచులకు యాభై ఏళ్ళకి అప్పుడే మా చేసింది. అంతకుముందు అరవై ఏళ్ళు ఉండే, వీళ్ళకి కూడా యాభై ఏళ్ళకి పెన్షన్లు ఇప్పించినాం అప్పుడు. ఆ రోజు నుంచి మీకు ఇప్పుడు యాభై ఏళ్ళకి పెన్షన్లు వస్తున్నాయి. ఇక్కడ ఉన్న వరదరాజస్వామి ప్రాజెక్టు మా తండ్రి గారు బుడ్డా వెంగళరెడ్డి గారు ఉన్నప్పుడు తయారు చేసింది. శివభాష్యం అని ఒక ఆయన ఉండే, ఆయన గడ్డం పెంచినాడు. ఆ ప్రాజెక్టు తయారు చేసేంత వరకు నేను తల తీయించుకోను, గడ్డం తీయించుకోనని శివభాష్యం గారు.
ఆయన పట్టుదలతో నాయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు ఈ ప్రాజెక్టు తయారైంది, కొంత పొలాలు నీళ్ళు వస్తూ ఉన్నాయి. అదృష్టం చాలామంది పోయినసారి చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే వర్షాలు రావు, చెరువులు నిండవు, ప్రాజెక్టులు నిండవు అంటుండ్రి. ఇప్పుడు మీ ఊరు చుట్టూ ఏడు చెరువులు ఉంటాయి, అవునా? అన్నీ నిండినాయి. వరదరాజస్వామి ప్రాజెక్టుతో సహా నిండింది. రెండోసారి, పోయినసారి కూడా నిండింది, ఇప్పుడు కూడా నిండింది. ఎవడమ్మా తప్పుడు గుత్తలన్నీ కూస్తలేరు చంద్రబాబు ఇంతమందా? చంద్రబాబు వస్తే వానలు రావాలి, ఇప్పుడు కూడా వానలు పడుతున్నాయి. ఈరోజు నేను ఊరికాంచి బయలుదేరితే నా బండి బయటకు రాలి, అంత వర్షం పడింది వెలుగోడు మండలం. కూడా రెండు మూడు సార్లు చెప్పాను, చెంచులకు మాత్రం ప్రభుత్వమే మనమే కట్టించి ఇవ్వాలి అని చెప్పేసి గట్టిగా కూడా అడుగుతున్నాం. ఈసారి ప్రతి చెంచు హ్యాబిటేషన్లో అందరికీ ఇల్లు ఉండేటట్టు చూస్తాం, అది మా బాధ్యతగా తీసుకుంటాం, గుర్తుపెట్టుకోండి అమ్మా. సో మా తరపు నుంచి మేము అన్నీ చేయడానికి ప్రయత్నం చేస్తాం. చెంచులకు మాత్రం చెప్తాం, మళ్ళీ మిగతా వాళ్ళు అనుకుంటారు మీరు అన్న అందరికి గట్టిగా మీకు శాంక్షన్లు చేస్తాం ఆయన, గుర్తుపెట్టుకోరు.
శాంక్షన్ సార్, ఇది కన్స్ట్రక్షన్ జరిగినాయి సార్. ఇది
ఇప్పుడు గతంలో జరిగినటివి ఇవి, ఇవన్నీ గతంలో జరిగినటివి. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఎవరైతే మన ఇల్లులు లేవో ఇల్లులు కావాలో, ఇందాక ఆమె చెప్తాడు పాపం, నేను నేను ప్రత్యక్షంగా చూసామ్మా వీళ్ళకు. నాయన మా నాయన రెండోసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు హౌసింగ్ స్కీమ్, అప్పుడు ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ మీద ఇల్లులు కట్టిస్తే ఒక్కరు కూడా ఇల్లు చేరరు. ఇల్లు భయము, అది ఏడ పడిపోతే మేము చచ్చిపోతాము అని కదా. బయలుటిలో కొత్తగా అప్పుడు హౌసింగ్ కట్టి ఓపెన్ చేసినాక నేను ఎనభై ఆరు అంటే నేను సమ్వేరు ఇంటర్మీడియట్ ఏమో, నేను కూడా పోయినా ఆ రోజు మా నాయనమ్మడి, ఒక్కరు కూడా చేరలే ఇంట్లో.
Disconnected.
పక్కన మళ్ళీ కొట్ట వేసుకున్నాడు వాడు ఇంటి బయట, చిన్నది పాక. ఇంట్లో ఉండ కూడా వాడు కొట్టంలో ఉన్నాడు. ఏమిరా స్వామి అంటే దాంట్లోకి పోతే చచ్చిపోతాం స్వామి నాయన మేమంటాం ఇల్లు. సో ఆ పరిస్థితి నుంచి ఇప్పుడు మారినారు. సో ఆ పరిస్థితి నుంచి మారినారు, బ్రహ్మాండంగా ఉన్నారు. అందరికి ఇల్లులు కావాలని కోరుకుంటా ఉన్నారు, అన్నీ చేస్తాం. పొలాల సమస్య నేను మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు కూడా కొంచెం తగ్గాల, తగ్గితే సెటిల్ అవుతాయి. నేను కూడా ప్రత్యేకంగా కూర్చుంటాను, అది సెట్ అయితే. కానీ మీకు ఏదైనా అవసరాలు ఉన్నప్పుడు పొలాలు ఉపయోగం లేకుండా పోయే పరిస్థితి ఉంది. సరే, ఆమె అడిగినట్టు అప్పుడు ఐదు ఎకరాలు అడిగినారు, ఐదు ఎకరాలు ఇవ్వలేదు, ఎందుకు అవన్నీ ఇప్పుడు ఆ చర్చలకు పోలేము. ఇప్పుడు పొలం కొనాలంటే కూడా చాలా వాల్యూ అయిపోయి ఉన్న పొలాలన్నా కాపాడుకునే పరిస్థితికి అయితే ఉండాలి. కాబట్టి దయచేసి అవన్నిటి మీద దృష్టి పెడతాం. ఇప్పుడు మొత్తం ఎన్ని ఇల్లులు ఉన్నాయి?
ఇక్కడ యాభై మూడు ఇళ్ళు శాంక్షన్ సార్. ముప్పై ఇళ్ళు పూర్తి ఆర్డిటి సహకారంతో ఆర్డిటి వాళ్ళు
అదే అదే సో అన్నీ చేస్తాంలేండి. ఇప్పుడు మళ్ళీ కూడా అమౌంట్ కూడా పెంచబోతున్నాం కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి గతంలో ఇచ్చే అమౌంట్ కంటే కూడా ఇప్పుడు రేపు పెరగబోతా ఉంది. ఇంకా డెసిషన్ తీసుకోలేదు. అన్ని కార్యక్రమాలు మీకు అన్ని మంచి జరుగుతాయి, మీ సహకారం కూడా ఉండాలి దానికి. రేపు ఇందాక పెద్దలు అధికారులు చెప్పినట్టుగా తీసుకుపోతే.